పండగ అందరూ అమ్మమ్మ తాతయ్య ఇంటికి ఎందుకు వెళ్తారో ఇప్పుడు అర్థమైంది. అమ్మమ్మ చేతి వంటలు, తాతయ్యతో షికార్లు, పిల్లల ఆటపాటలు, ప్రకృతి అందాలు, ఇవన్నీ భలే ఉంటాయి కదా. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు బాగా నచ్చిద్ది. హాయ్, సంక్రాంతి పండుగ బాగా జరుపుకున్నారా? మేమైతే చాలా బాగా జరుపుకున్నాం. ఇంతకే నేను ఎక్కడున్నాను తెలుసా? మీరే చూడండి ఈ నేచర్ బ్యూటీని. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, చాలా బాగుంటుంది. ఇక్కడ పొలాలు, చెట్లు, కొండలు, వాగులు ఎంత బాగున్నాయో. ఇక్కడ కొండ మధ్యలో రోజు చూడండి ఎంత బాగుందో. ఇక చాలా ప్రశాంతంగా ఉంది. ఇంతకీ ఇక్కడికి ఎందుకు వచ్చామో తెలుసా? బొంగులో చికెన్, బొంగులో బిర్యానీ చేసుకోవడానికి వచ్చాం. మా మామ బొంగులో చికెన్ చేస్తాడు, చూద్దాం పదండి. ఇప్పుడు కావాలా? కట్టెలతో మంట పెట్టి దాంట్లో బొంగుల్ని కాల్చారు. వేపులా కాల్చిన తర్వాత జాగ్రత్తగా బయటికి తీశారు. వేడి వేడి బ్యాంబూ బిర్యానీ రెడీ. దాన్ని అరటాకులో వడ్డించుకొని అందరం తిన్నాం. ఇదిగోండి, ఇదే మా బొంగులో chicken biryani. Super yummy tasty. కాలుతుంది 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 అన్న అన్న
Bamboo biryani ఎలా ఉంది?
సూపర్ ఉంది,
Yeah, how is bamboo biryani?
బాగుంది.
Yashu, bamboo biryani బాగుందా?
నాన్న, మేము అడవి లోపలికి వెళ్తాం.
రే సుహాంత్, నీకు నచ్చిందా?
నాకు చాలా బాగా నచ్చింది.
నీకు జాయింట్ కూడా వచ్చినట్టుంది.
అవును, చాలా నచ్చింది.
అరే నీ
సూపర్. వేడి వేడి బ్యాంబూ చికెన్ కూడా రెడీ అయిపోయింది. చికెన్ తింటారా మీరు కూడా? చాలా టేస్టీగా వచ్చింది. కజిన్స్ అందరం బ్యాంబూ చికెన్ తింటున్నాం. ఇలా అందరం ఒకే చోట కలుసుకొని ఆడుకుంటూ తినడం చాలా బాగుంది. లైఫ్లో పిల్లలు చదువులతోనో పెద్దలు ఉద్యోగాలతోనో చాలా బిజీ అయిపోతున్నారు. అందుకే ఇలాంటి ఫెస్టివల్స్కి అందరూ కలుసుకొని ఆనందంగా ఉండాలి. అలాగే మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారు కదా.
అదే మిగతా అన్ని ఫెస్టివల్స్ కూడా బాగా ఎంజాయ్ చేద్దాం. చెప్పినట్టే ఈ వీడియో బాగా నచ్చింది కదా, ఇంకా లేట్ ఎందుకు, ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you, bye bye.